నమస్తే శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ గురు శుక్రశనిభే రాహవే కేతవే నమ ప్రతి మాసంలో చెప్పుకుంటున్నటువంటి మాస ఫలితాల్లో ముఖ్యంగా ఈ మాసం అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగుగాను గ్రహస్థితి ఎలా ఉంది ఒక్కొక్కరి మరి వ్యాపార ఉద్యోగ పరిస్థితులు ఎలా ఉన్నాయి వివాహాది శుభకార్యాలకు నాంది ఎలా ఉంటుంది ఇలాంటి విషయాలపై మన ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యం వీటన్నింటి గురించి తెలుసుకుందాం ముందుగా జూలై మాసం అంటే ఈ మాసానికి కొంత ప్రత్యేకత అయితే ఉంది అని చెప్పాలి మనం ఆంగ్ల మా ఆంగ్ల ప్రకారంగా ఆంగ్ల తేదీల ప్రకారంగా చూసుకున్నప్పటికీ మనకు వచ్చేటువంటి మాసాలు అయితే మనకు జూలై అనగానే ఆషాఢ మాసం వచ్చేటువంటి పరిస్థితి మరి ఈ మాసంలో ప్రత్యేకించి కొన్ని మార్పులు అంటే ఇందులో ప్రత్యేకించి జరిగేటువంటి మార్పుల్లో మొదటిది తొలి ఏకాదశి అనేటువంటి పండుగ రావడం ఇక రెండవది మనకి అయనం మారడం పూర్తిగా సౌరమాన ప్రకారంగా ఆధారపడినటువంటి మనకు ఆరు నెలలు ఉత్తరాయణం ఆరు నెలలు దక్షిణాయనంగా మనం భావించినప్పుడు సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించినప్పుడు వచ్చేటువంటి మాసం మరి వచ్చేటువంటి స్థితి దక్షిణాయనం దక్షిణాయనంలో దైవ ఉపాసన చేయడం అనేటువంటిది ఒక సలక్షణమైనటువంటిది మన ఆరోగ్యాన్ని ఆయుష్ని కాపాడుకునేటువంటి స్థితి ఈ పరిస్థితుల్లో మరి ఈ నెలకు గ్రహాలు ఎక్కడెక్కడ ఉపస్థితి అయి ఉన్నాయి ఏంటి చూద్దాం ముందుగా మనం చూసినట్టయితే మేషరాశిలో రాస్యాధిపతి అయినటువంటి కుజుడు అక్కడే ఉండడం అనేటువంటి మొదటి స్థానం ఇక వృషభ రాశిలో గురువు ఉంటాడు గురువు ఉన్నప్పటికీ పన్నెండవ తారీఖుకి మరి ఇదే కుజుడు గురువుతో కలవడం ఇక్కడ మనకి గురుమంగళ యోగం కూడా ఏర్పడేటువంటి ఒక శుభోదకరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఇక తదుపరి మిథునంలో రవి బుధుడు శుక్రు ముగ్గురు ఉన్నారు ఈ ముగ్గురు ఒక్కొక్కరు మారుతూ ఉంటారు అంటే పదిహేడవ తారీఖున మనకు రవి కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు ఇక్కడే మనకు దక్షిణాయనం ప్రారంభమవుతుంది అలాగే బుధుడు ఏడవ తారీఖున శుక్రుడు ఇరవై తదుపరి ఇలా ముగ్గురు కూడా కర్కాటకంలోకి ప్రవేశించేటువంటి పరిస్థితి ఇక కేతు కన్యలో ఉన్నారు శని భగవానుడు మరి తన స్వ స్వక్షేత్రమైనటువంటి కుంభంలో వక్రగతిలో ఉండడం మనకు తెలుసు ఇక మీనరాశిలో మరి రాహు ఉన్నాడు ఇది మనకు కనిపించేటువంటి గ్రహస్థితి ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కొక్క రాశికి కారణం ఎలా ఉంటుంది అంటే రా ఈ పన్నెండు ద్వాదశ రాసుల్లో కూడా ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి ఏ ఏ రాశి వారికి ఈ రాశిలో ఎలా ఉంటుంది ఈ నెల కాలం ఈ పరిస్థితి అన్నది తెలుసుకుందాం కన్యలో కేతువు శని భగవానుడు కుంభరాశిలో వక్రించిన స్థితి అలాగే మరి మీనంలో రాహు భగవానుడు ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ పదిహేను రోజులకు గాను ఎలా ఉంటుందో తెలుసుకుందాం పదిహేడవ తారీఖు నుండి మళ్ళీ కర్కాటకంలోకి వెళ్ళిపోతున్నాడు ఇక కర్కాటకంలో చూసినట్టయితే బుధుడు శుక్రుడు కూడా అక్కడే ఉన్నారు ఇక కేతు భగవానుడు మనకి కన్యలో కనిపిస్తే కుంభరాశిలో వక్రించినటువంటి శని భగవానుడు ఉన్నాడు ఇక మీనరాశిలో రాహు భగవానుడు ఉన్నాడు ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ పదిహేను రోజులకు గాను ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి అంటే ఉద్యోగ వ్యాపారాదుల్లో వివాహాల్లో చదువులో వీటన్నింటిలో ఎలా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని తెలుసుకుందాం ఇప్పటి మనం చూసినటువంటి ఈ గ్రహ పరిస్థితుల మూలంగా ఒక్కొక్క రాశికి ఉన్నటువంటి స్థితిగతుల మూలంగా ఏది ఏమైనా మనం చెప్పుకునేటువంటిది ఒక విషయం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగానే మనకు ఇదంతా కూడా గోచార రీత్యా ఈ గోచార రీత్యా అందరికీ ఇలాగే జరుగుతుందా అన్నప్పుడు కోటాను కోట్ల మంది ఉన్నటువంటి వాళ్ళలో అందరికీ ఇలాగే జరుగుతుంది అని చెప్పాం కానీ దాదాపుగా మనకి ఒక ముప్పై శాతం వరకు కనిపిస్తుంది అయితే మరి ఎందుకు చెప్పుకోవాలి అన్నప్పుడు మాత్రం మనం ఒక మాట చెప్తూ ఉంటాం అందరికీ వారి వారి జన్మకుండలి కనుక తెలిసినట్టయితే దాని ప్రకారంగా మనం చూసినట్టయితే ఈ ఇప్పుడు ఈ మాసంలో ప్రత్యేకించి మనకు ఒక యోగం గురించి చెప్తున్నాం మొన్నటి వరకు బుధాదిత్య యోగం అని ఎలాగన్నామో ఇప్పుడు మనకి గురుమంగళ యోగం అని చెప్తున్నాం ఈ యోగం ఉన్నటువంటి కాలంలో మనం దాన్ని ఎలా చేయాలి ఏం చేయాలి అనేటువంటి పరిస్థితి అంతేకాదు మరి ఈ మాసంలోనే మనకు ప్రారంభమయ్యేటువంటి దక్షిణాయన కాలం ఇందులో కూడా మనము ప్రత్యేకించి మనం ఇంటి ఇలవేల్పును కానీ కులదేవతను కానీ నిత్యం ప్రార్థించినట్టయితే మనకు ఉన్నటువంటి అనేక గ్రహ దోషాలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది అందువల్ల మీకున్నటువంటి గ్రహ పరిస్థితిని చూసుకొని తదుపరి రాశి సింహరాశి సింహరాశి వారికి జూలై మాసంలో ఎలా ఉంటుంది జూలై మాసంలో సింహరాశి వారికి ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా ఇది అన్ని రకాలు ఏ రకమైన వృత్తిలో ఉన్నటువంటి వారైనప్పటికీ కూడా అన్ని రకాల వృత్తుల వారికి అది ఆదాయం అయితే ఉంటుంది అని చెప్పొచ్చు అది వృత్తి ఏదైనా ఉద్యోగం ఏదైనా చక్కగా ఆదాయం మాత్రం నిండుగా ఉంటుంది అది ఆదాయం ఉంటుంది అట్లాగే మీరు యత్నించినటువంటి కార్యాలు ఇంతకుముందు ఏదైనా ప్రయత్నించారు ఇలా చేయాలనుకున్నారు ఎక్కడికో వెళ్ళాలనుకున్నారు ఏదో కొత్త వ్యాపారం పెట్టాలనుకున్నారు కొత్త వృత్తి ప్రారంభించాలనుకున్నారు ఇలా మీరు ఏ వృత్తి వ్యాపారాలు ఇంతకుముందు ప్రయత్నించారో ఆ యత్నించినటువంటి కార్యం సిద్ధించడానికి చక్కటి సమయంగా ఈ సమయాన్ని చెప్పొచ్చు అలాగే మీకు ఇంతకుముందు ఏదైనా చిన్న పొన్న అనారోగ్యం ఉంటే కనుక ఆ అనారోగ్యం నుండి మీకు ఆరోగ్యం సిద్ధించేటువంటి సమయంగా కూడా చెప్పొచ్చు అలాగే మనసు ఉల్లాసంగా ఉంటుంది అట్లాగే మీరు అనుకున్నటువంటి విషయాన్ని అనుకున్నట్టుగా చేయొచ్చు అట్లాగే భూమి గృహము ఇలా ఆస్తులు స్థిరాస్తులు పొందడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇక్కడ చక్కటి పునాది వేసుకోవచ్చు అంటే మీరు ముందు ముందు నుండి కొందామనుకొని ప్రయత్నం చేసుకొని ఏదో చిట్టి వేసుకున్నారు లేకపోతే ఏదో ప్రణాళిక వేసుకున్నారు కదా ఇంతవరకు అది జరగలేదు ఎందుకో ఏవో అడ్డగ్గులు వచ్చి ఇప్పుడు అది జరిగేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది అనమాట అందుకని ఈ మాసంలో మీరు కొనాలనుకున్న భూములు కొనాలనుకున్న వాళ్ళు కానీ ఆస్తులు కొనాలనుకునే వాళ్ళు కానీ చక్కగా ఈ ప్రయత్నాన్ని ప్రయత్నం చేసినట్టయితే నిర్విఘ్నంగా ఆ పని చేయవచ్చు అయితే ఇక్కడ ద్వితీయంలో కేతు ఉన్నాడు కేతువు ఉన్నాడు కాబట్టి కాబట్టి మీరు ఎంతసేపు వైరాగ్య ధోరణిలో ఏదో మాట్లాడినట్టు అయితే కష్టం అవుతుంది అలా కాకుండా మీరు కొద్దిగా ధైర్యంతో స్థైర్యంతో ఉంటే గనక చక్కటి అనుకున్నదే అనుకున్నట్టుగా చేయగలుగుతారు అలా చేయడం కోసం ఆలోచించాలి ఇక్కడ శని ఏడవ స్థానంలో ఉన్నాడు ఏడో స్థానం అంటే వ్యాపారం గృహం అయితే శని ఉన్నప్పుడు ఎలా ఉంటుంది కొంచెం ఇబ్బందులు అంటాను కదా కానీ ఇక్కడ ఉన్నటువంటి శని భగవానుడు వక్రించినటువంటి శని భగవానుడు సప్తమంలో వక్రించిన శని భగవానుడు ఉండడం వల్ల వ్యాపారపు వృద్ధి ఉంటుంది అంటే ప్రా పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి వృద్ధి చెందడము ఉంటుంది అలాగే భార్యాభర్తల మధ్య ఉండేటువంటి సత్సంబంధం బాగుంటుంది అయితే ఇక్కడ ఒక్క విషయాన్ని ఆరోగ్యం బాగుపడుతుంది అని చెప్పినప్పటికీ కూడా ఎనిమిదిలో ఉన్న రాహువు వల్ల ఏదైనా అంటే తొందరగా వ్యాపించేవి కొన్ని అంటు వ్యాధులు ఇలా ఉంటాయి కదా ఇలాంటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి అంటే నలుగురిలోకి వెళ్ళినప్పుడు మీ తగ జాగ్రత్తలు తగు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఆరోగ్యం బాగుంటుంది ఇక తొమ్మిదిలో ఉన్నటువంటి కుజ భగవానుడు తొమ్మిదిలో భగవానుడు ఉన్నాడంటే పూర్వపుణ్య ఫలం వల్ల జరిగేటువంటి ఈ స్థానంలో ఓ భాగ్యంలో మనకు కుజుడు ఉన్నాడంటే కుజుడు అంటే కోపం వస్తుంది కుజుడు అంటే యుద్ధానికి ఇలా ఇలాగదా మన అభిప్రాయం అలాంటివి కూడా కుజుడు తన స్వస్థానంలో ఉండడం వల్ల కూడా ఇక్కడ ఏంటంటే మీరు చెయ్యాలనుకున్న పనులు ఇంకొకరికి ఉపయోగపడేలాగా ఉంటాయి అన్నమాట పుణ్యం పెరిగే విధంగా ఉంటుంది అంటే సైన్యాధికారి స్థానంలో ఒకరికి సహాయం చేయడం ఒక వైద్యుడి స్థానంలో మీరు ఇంకొకరికి సహాయం చేయడం ఇలాంటివన్నీ ఉంటాయి ఇక మరి పదవ స్థానంలోకి వచ్చేసరికి మరి గురుమంగళ యోగం కలిగేటువంటిది కూడా ఉంది కాబట్టి మీరు ఏది అనుకుంటే అది చక్కగా సమృద్ధిగా చేయగలిగేటువంటి స్థానం ఉంటుంది పదవ స్థానము అంటే ఇది మీకు ఉద్యోగ స్థానం ఈ ఉద్యోగ స్థానంలో మీరు చెప్పింది అందరూ వినేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది అందుకని సింహరాశి వారికి యతవాదా మనం చెప్పొచ్చేది ఏంటంటే అందరూ కూడా హాయిగా ఆనందంగా ఉంటారు ఆరోగ్యంగా ఉంటారు ఏదైనా మీరు ఎక్కువ రద్దీగా ఉన్నటువంటి అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం కంటామినేటెడ్ డిసీజెస్ ఉంటాయి కాబట్టి వాటి నుండి కొద్దిగా జాగ్రత్తగా ఉన్నట్టయితే మిగతా అన్ని విషయాల్లో అంతా బాగుంటుంది అని చెప్పొచ్చు ఇష్టదేవత ఆరాధన అట్లాగే సూర్య నమ సూర్యుడి యొక్క ఆరాధన మర్చిపోకుండా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది ఏం పరిహారం చేసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటువంటి కాలం కూడా దేవతలకు నిద్రాణ స్థితి కాబట్టి మనం ఎంతసేపు దేవత ఉపాసన చేయడం దేవతల్ని ప్రార్థించడం అందులో ముఖ్యంగా మీ ఇష్టదేవత ఆరాధన లేకపోతే కుల దేవత ఆరాధన అనేది మర్చిపోకుండా చేయడం దానితో పాటు ఆరోగ్యం సరిగ్గా ఉండాలి అనేటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా అనారోగ్యంతో ఉన్నటువంటి వారు కానీ ఇప్పుడున్న వాళ్ళు ఆరోగ్యాన్ని సమతుల్యంగా ఉంచుకోవాలనుకునేటువంటి వారు కానీ ప్రత్యక్ష సూర్యనారాయణుడు మర్చిపోకుండా ప్రార్థించడం సూర్య నమస్కారాలు చేయడం ఆదిత్య హృదయం వినడం ఇవి ఈ మాసమంతా తప్పనిసరిగా చేయాలి ఈ మొదటి పక్షంలో చేయాలి రెండో పక్షంలో చేయాలి ఇందులో ఎలాంటి అది లేకుండా మీరు నిత్యం చేయడం ఇంకా వీలైతే కనుక ముఖ్యంగా చెప్తూ ఉంటారు ధ్యానం అంటుంటారు ఎందుకంటే ప్రశాంతంగా ఉండడం మానసికంగా అల్లకల్లోలం లేకుండా మనం ఉండడం అనేటువంటిది ప్రత్యేకించి ఈ మాసం నుండి రాబోయే నాలుగు మాసాల వరకు మనం చేయవలసినటువంటిది ఎందుకు అంటే ఇక్కడ మనకి దేవతలందరూ కూడా నిద్రలోకి వెళ్తున్నారు అంటారు అంటే ముఖ్యంగా స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి నిద్రాణంలోకి వెళ్ళేటువంటిదే మనకు షైన ఏకాదశి మరి ఇక్కడ నుండి అంతేకాదు దక్షిణాయన కాలం ఇక్కడ అంతా కూడా సూర్యుడు భూగోళానికి దూరంగా వెళ్తాడు కాబట్టి సూర్యుడు తాను ఇచ్చేటువంటి శక్తిని ఇవ్వడు కాబట్టి మనకు అనేక రకాలైన అనారోగ్యాలు వచ్చేటువంటి సమయం కాబట్టి మనం ఈ పని చేస్తూ కొన్ని రెమెడీస్ మనకు అందులో ఎలా ఉన్నా మంచి చేసినా చెడు చేసినా గ్రహాల స్థితి ఎలా ఉన్నా కూడా కొన్ని రెమెడీస్ అయితే చేయాలి ముఖ్యంగా విష్ణు సహస్రనామాన్ని వినడం దాంతోపాటు గోశాలకి వెళ్ళడం గోవులకి గ్రాసం తినిపించడం ఇలాగే దానం అలాగే మనం ఎప్పుడు కూడా ధ్యానం ఈ రెండు కూడా ఈ నాలుగు ఏళ్ళ కాలానికి ఇది ఒకే రెమెడీ అండి మనం మనకు చేతనైనంత దానం చేయడం ఏదైనా సరే ప్రశాంతంగా ఉంటూ ఇష్టం వచ్చినట్టుగా ఎక్కువ తక్కువగా మాట్లాడకుండా ఉండడం అనేటువంటిది మంచి రెమెడీగా మనం చెప్పుకోవచ్చు ఈ రకంగా మనం చేసినట్టయితే అందరం సుఖంగా ఉంటాం అందులో మనము ఉండాలని ఆశిస్తూ సర్వేజనా సుఖన ఉపవంతులు